Real mirror work కాన్సెప్ట్లో డిజైన్ ఇచ్చేసారండి. దీని ఒక అవుట్పుట్ ఎలా ఉంటుంది చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. దాంతోపాటు ఇది చూడొచ్చు, ఒక బాలీవుడ్ ప్యాటర్న్ లాగా ఇలాంటి కలెక్షన్ ఇక్కడ ఇచ్చేసారు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇలాంటి కలెక్షన్ మీరు ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకున్న తర్వాత కూడా ఈజీగా మీరు బిజినెస్ చేయగలుగుతారు. హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ కనక్, నేనైతే మీ అందరికీ తెలుసు. అండ్ అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే long gown concept, party wear concept, reception concept, beautiful collection, long gowns collection అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి, ఎందుకంటే చాలా మోస్ట్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఈ కలెక్షన్ ఎవరికి చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది తెలుసా? బుటిక్ పెట్టుకున్న వాళ్ళకి, లేకుంటే బుటిక్ పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళకి, లేకుంటే ఆల్రెడీ షోరూమ్ ఉన్నది, లేకుంటే షోరూమ్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ డిపార్ట్మెంట్ చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. Only and only five hundred rupees నుంచి క్యూటీ క్యూటీ కలెక్షన్స్ అనేది ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. సో అలాంటి కలెక్షన్ మీరు చూడాలంటే వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన దగ్గర ఈ కౌంటర్లో ఏంటంటే one piece, two piece, heavy long gown and plus point ఏంటంటే మన దగ్గర హ్యాండ్ మేడ్ కాన్సెప్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. దాంట్లో కొన్ని కలెక్షన్ అనేది మనం వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ నేటెడ్ ఫ్యాబ్రిక్లో real mirror work concept. So చూడండి, ఇది టోటల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్ నెటెడ్ ఫ్యాబ్రిక్లో డబల్ లేయర్ నెటెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, దాంతో పాటు అస్తర్ ఉంటుంది అండ్ బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. చూడొచ్చు, రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్లో డిజైన్ ఇచ్చేసారండి. దీని ఒక అవుట్పుట్ ఎలా ఉంటుంది చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. దాంతోపాటు ఇది చూడొచ్చు, ఒక బాలీవుడ్ ప్యాటర్న్ లాగా ఇలాంటి కలెక్షన్ ఇక్కడ ఇచ్చేసారు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇలాంటి కలెక్షన్ మీరు ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకున్న తర్వాత కూడా ఈజీగా మీరు బిజినెస్ చేయగలుగుతారు. నెక్స్ట్ కాన్సెప్ట్ అయితే ఇలాంటి కాన్సెప్ట్లో, ఇది కూడా యాక్చువల్లీ దీంట్లో కలర్స్ ఆప్షన్ ఉన్నాయండి. మీకు డిజైన్ సేమ్ కావాలి కానీ కలర్స్ కొంచెం డిజైన్ వేరే కావాలంటే అది కూడా దొరుకుతుంది. సో ఇలాంటి స్లీవ్స్ ప్యాటర్న్లో చూడొచ్చు, beautiful concept and sleeves pattern. And టోటల్గా చెప్పాలంటే ఇది సీక్వెన్స్ కాన్సెప్ట్లో జార్జెట్ మటీరియల్. ఇప్పుడు నేను చూపించాను అది నెటెడ్ మటీరియల్లో అండ్ ఇది జార్జెట్ మటీరియల్లో. దాంతోపాటు సీక్వెన్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా దీనిపైన కవరప్ చేశారు. ఇదే కాకుండా ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ నేను చూపిస్తాను. ప్యాకేజింగ్ ప్యాటర్న్ లాగా జార్జెట్ మటీరియల్ ఇలాంటి కాన్సెప్ట్ చూడొచ్చు, బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇప్పుడు మనం ఈ కలెక్షన్ ఓపెన్ చేసి చూద్దాం. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఎవరికైనా gown దాంట్లో లేకుంటే బుటిక్ పెట్టుకోవాలని అనుకుంటున్నారు కదా, వాళ్ళకి ఈ కలెక్షన్ అనేది చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. ఇలాంటి కలెక్షన్ ఎక్కువగా మన దగ్గర ఇంటర్నేషనల్ లెవెల్లో సెల్ అవుట్ ఎక్కువగా అవుతుంది. సో మీరు కూడా ఒకవేళ ఇలాంటి దాంట్లో బిజినెస్ చేయాలని అనుకుంటున్నారా, సో మస్ట్ బీ ప్రిపేర్ చేసి ఇక్కడ రండి. సో కలెక్షన్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ అండ్ లాంగెస్ట్ కలెక్షన్ ఇక్కడ ఇచ్చేసారు.
ఎంత సూపర్ కలెక్షన్ ఉన్నాయి. జార్జెట్ మటీరియల్లో క్వాలిటీ చూడొచ్చు, ఫినిషింగ్ అనేది అయితే ఎంత సూపర్గా ఉన్నాయి. అండ్ లెంత్ అయితే మీరు చూడొచ్చు, ఇంత టోటల్గా ఇలాంటి కాన్సెప్ట్లో లెంత్ అనేది మనం ఇక్కడ ఇచ్చేసాం. అండ్ టోటల్గా మీరు చూడొచ్చు రామా కలర్ కాన్సెప్ట్లో సాఫ్ట్ కలర్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట. దాంతోపాటు చుండ్రీ కూడా వచ్చేసిందండి. చుండ్రీతో పాటు ఇది టోటల్ అవుట్ఫిట్ ఉంటుందన్నమాట. అది కాకుండా ఇంకొకటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటంటే ఇలాంటి కాన్సెప్ట్. నేను అన్నాను కదా మన దగ్గర వన్ పీస్ టూ పీస్ అలాంటి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయని. సో దాంట్లో ఏంటంటే ఇది ఒక కాన్సెప్ట్ చూడొచ్చు. దీంట్లో సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజెస్ అంటే స్మాల్ సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఖచ్చితంగా ఇక్కడ మన దగ్గర దొరుకుతాయి అనమాట. Fall mirror work concept and with bottom అనేది అయితే మీరు చూడొచ్చు, కొంచెం గరారా ప్యాటర్న్ లాగా ఇది బాటమ్ ఇచ్చేసారండి. టోటల్ జార్జెట్ మటీరియల్ అనమాట. అంటే హెవీగా లుక్ అనేది ఫ్రంట్కి ఇచ్చేసారు, బాటమ్కి అయితే ప్లెయిన్గా జార్జెట్ మటీరియల్గా పెట్టేశారనమాట. సో అలాంటి కలెక్షన్ కాకుండా ఇంకొకటి బ్యూటిఫుల్ కొంచెం స్కర్ట్ మోడల్లో మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే సో స్కర్ట్ మోడల్లో కూడా మన దగ్గర బ్యూటిఫుల్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. With readymade blouse, hand work concept చూడొచ్చు, బాలీవుడ్ ప్యాటర్న్ ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. దాంతోపాటు దీంట్లో డిజైన్స్ అనేది ఇచ్చేసారు కదా, హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్తో పాటు రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ ఉంటుందండి. అండ్ మన స్కర్ట్ మోడల్, ఇది మన స్కర్ట్ అన్నమాట. అండ్ దాంతోపాటు ఇది మన దుప్పట్టా అన్నమాట. దుప్పట్టా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ మైనది దుప్పట్టాస్ ఇక్కడ ఇచ్చేసారు. అది కాకుండా ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇలాంటి కాన్సెప్ట్. ఇదే కాకుండా నా బ్యాక్గ్రౌండ్ లో మీరు చూస్తున్నారు కదా ఒక బాలీవుడ్ ప్యాటర్న్ అండ్ ఒక రిసెప్షన్ పార్టీ వేర్ కాన్సెప్ట్ నేను చూపిస్తున్నాను. బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ అయితే ఎవ్రీ గర్ల్ ఫేవరెట్ కలర్ అని అనొచ్చు మనం. చూడొచ్చు బ్యూటిఫుల్ కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్ ఉంది చూస్తున్నారు కదా. దీంతో పాటు నెటెడ్లో ఎంత బ్యూటిఫుల్ మంది డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారో చూడొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్ మటీరియల్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. అండ్ ఇదే కాకుండా ఇంకా మోర్ కలెక్షన్ నా బ్యాక్గ్రౌండ్లో మీరు చూడొచ్చు. పార్టీ వేర్ కాన్సెప్ట్లో అయితే బోల్డ్ అని వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ప్రతి లాంగ్ gown లో can can అనేది కంపల్సరీగా ఉంటుందండి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఇలాంటి కాన్సెప్ట్ మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా హెవీ లాంగ్ gown ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. ఇదే కాకుండా కొంచెం స్కర్ట్ మోడల్లో కూడా నేను చూపిస్తాను, కొంచెం హెవీ కాన్సెప్ట్. ఇలాంటి హెవీ కాన్సెప్ట్లో కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇక్కడ మోర్ ఎంత అంటే అంత కలెక్షన్ ఉన్నాయి, కానీ ఇవన్నీ కలెక్షన్ మనం వన్ వీడియోలో చూపేయలేము. ఇప్పుడు ఏంటంటే బ్రైడల్కి ఒక బ్రైడ్కి కాన్సెప్ట్ కావాలి, సో అలాంటి కాన్సెప్ట్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ప్యాకేజింగ్ మీరు చూడొచ్చు. మన రెడీమేడ్ బ్లౌజ్ it's amazing, ఎంత బ్యూటిఫుల్ ఉంది చూస్తున్నారు కదా. ఇలాంటి నెటెడ్ ఫ్యాబ్రిక్లో ప్లస్ ఇలాంటి బ్యూటిఫుల్ బ్రైడ్కి ఒక బ్రైడ్ లుక్ ఇవ్వడానికి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ ఉంటుందో చూడొచ్చు. అండ్ మన స్కర్ట్ అయితే చాలా చాలా లాంగెస్ట్గా మన స్కర్ట్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ప్యాకేజింగ్ చూస్తున్నారు కదా, ఫినిషింగ్ ప్యాకేజింగ్ అనేది మనం ఇక్కడ ఇచ్చేసాం మీకు. అండ్ టోటల్గా హెవీ హెవీ కాన్సెప్ట్ చూడొచ్చు.
చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. పర్సనలీ నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. కానీ ఇలాంటి కలెక్షన్ మీరు పర్సనల్లీ ఒక రీటైలర్ షాప్ దగ్గరికి వెళ్తే ఎంత చాలా ఎంత ఎంత ప్రీమియం ఉంటుంది మీకు తెలుసు కదా. సో మ్యానుఫ్యాక్చరర్ రేట్లో ఇలాంటి కలెక్షన్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి మీరు కూడా ఒకవేళ బుటిక్ పెట్టుకోవాలనుకుంటున్నారు, తక్కువ రేట్లో రీజనబుల్ రేట్లో ఇలాంటి కలెక్షన్ కావాలంటే మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, gowns దాంట్లో ఇంకా ఏదైనా కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ అయినా చాలు, ఇక్కడ వచ్చేసి అయినా మీరు పర్చేసింగ్ ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఏదైనా నాతోని మాట్లాడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. I hope ఈ కలెక్షన్ మీకు చాలా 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 నచ్చింది అనుకుంటా. మనం మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలోకి. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.